Good afternoon friends, welcome to my channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వచ్చేసి 16th April 2025 current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే తెలంగాణ రవాణా శాఖకు ప్రత్యేక లోగోని రిలీజ్ చేయడం జరిగింది. అది టీజీటీడీ అనేసి, అంటే తెలంగాణ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్. సో ఇక్కడ ఏంటి అంటే రోడ్ సేఫ్టీ అవర్ ప్రయారిటీ అనే పేరుతోటి ఒక లోగోని రూపొందించడం జరిగిందనమాట. రోడ్ సేఫ్టీ అవర్ ప్రయారిటీ అని ఈ లోగోని కానిస్టేబుల్స్, ఎంవీఐ, ఏఎంవిఐ, ఆర్టీఓ, డిటీసీ ఇలా యూనిఫామ్ వేసుకునేటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఆ భుజం పైన ఈ ఏమంటారు ఈ లోగోని ధరించాలన్నమాట. సో ఆర్టీఏ కార్యాలయాల్లో కూడా ఈ లోగోని కంపల్సరీ ప్రదర్శించడం అనేది జరుగుతుందన్నమాట. ఇది ఏం లేదు, జస్ట్ ఈ లోగో నేమ్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే అంబేద్కర్ దినోత్సవంగా ఏప్రిల్ 14ని ప్రకటించినటువంటి న్యూయార్క్ నగరము. అమెరికాలో ఉన్నటువంటి న్యూయార్క్ నగరం అంబేద్కర్ దినోత్సవంగా 2025 ఏప్రిల్ 14ను ప్రకటించిందనమాట. అయితే అంబేద్కర్ యొక్క 134వ జయంతి సందర్భంగా 2025 ఏప్రిల్ 14ని ఏమని ప్రకటించింది అని అంటే అంబేద్కర్ దినోత్సవంగా ప్రకటించిందనమాట. సో అంబేద్కర్ యొక్క అంబేద్కర్ని మనం రోల్ మోడల్గా ఎందుకు తీసుకుంటాము అంటే అంబేద్కర్ సమానత్వము, ప్రాతినిధ్యము, మానవ హక్కులు ఇవన్నీ కూడా అంబేద్కర్ యొక్క సూత్రాలు అనమాట. సో కాబట్టి ఈ అంబేద్కర్ సూత్రాలు అనేవి 2030 సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు ఉన్నాయి కదా మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, అవి సాధించడానికి ఈ హక్కులు అనేవి అంటే ఈ సూత్రాలు అనేవి ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను సాధించడం కోసం మనకి సహాయపడతాయి అన్నమాట. అంటే మానవ హక్కులు కానీ ప్రాతినిధ్యం కానీ, అంటే అన్నింటిలో ప్రాతినిధ్యం అనమాట. ఓకేనా? సో సమానత్వం, ఈక్వాలిటీ ఇవన్నీ కూడా అంబేద్కర్ సూత్రాలకి మన అంబేద్కర్ సూత్రాలు అనేవి సుస్థిరాభివృద్ధి లక్ష్యాన్ని సాధించడానికి మనకి ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. అది second current affair. Next third current affair వచ్చేసి ఏంటి అంటే ఇక పల్లెల్లోనూ ఐలాలు. సో ఐలా అంటే ఏంటి అంటే ఇండస్ట్రియల్ ఏరియా లోకల్ అథారిటీ అనమాట. సో దాన్ని ఐలా అంటారు. అయితే ఇప్పటి వరకు కూడా నగర, పట్టణ ప్రాంతాలు, జిల్లా కేంద్రాలకు పరిమితమైనటువంటి పారిశ్రామిక ప్రాంత స్థానిక ప్రాధికార సంస్థ అని దీన్నే మనం ఐలా అంటాం కదా. సో పారిశ్రామిక ప్రాంత స్థానిక ప్రాధికార సంస్థ ఐలా అనేది ఇకపై పల్లెల్లో కూడా ఏర్పాటు కానున్నాయి అనమాట. ఇప్పటి వరకు మనకు నగరాలు, పట్టణాలు, జిల్లా కేంద్రాల్లో మాత్రమే ఈ ఐలాలు ఉండేవి. ఇప్పుడు ఏంటి అని అంటే మనకి పల్లెల్లో అంటే గ్రామ పంచాయతీల్లో కూడా ఐలాలు ఏర్పాటు కానున్నాయి. సో గ్రామీణ ప్రాంతాల్లో టీజీఐఐసి ద్వారా పారిశ్రామిక పార్కులను స్థాపించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఓకేనా? సో వేటి నిర్వహణకు అంటే ఈ పారిశ్రామిక పార్కులను నిర్వహించడానికి ఐలాలను ఏర్పాటు చేయనున్నారు. సో ప్రతి ఐలాకి కూడా ఒక ప్రభుత్వ కమిషనర్ అనేవాడు ఉంటాడనమాట.
ఆయా పార్కులు అంటే ఆయా పారిశ్రామిక పార్కుల పరిధిలో పరిశ్రమల యజమానులతో సర్వీస్ సొసైటీ అనుసంధానంగా ఉంటుందన్నమాట. అంటే ఎక్కడైతే ఇండస్ట్రియల్ పార్క్స్ ఏర్పాటు చేస్తారో సో ఆ పార్కుల పరిధిలో ఏవైతే పరిశ్రమలు ఉంటాయో ఆ పరిశ్రమల యొక్క యజమానులు ఉంటారు కదా, ఓనర్స్, వాళ్ళతోటి ఈ సర్వీస్ సొసైటీ అనేది అనుసంధానంగా ఉంటుందన్నమాట. మరి దానికి చైర్మన్ ఉంటారు, వైస్ చైర్మన్ ఉంటారు, కార్యదర్శి ఉంటారు, సంయుక్త కార్యదర్శి ఉంటారు, కోశాధికారి ఉంటారు, 10 మంది పరిశ్రమల యొక్క యజమానులు కూడా సభ్యులుగా ఉంటారు. దేంట్లో అంటే ఈ సర్వీస్ సొసైటీలో అనమాట. ఓకేనా? సో పరిశ్రమల నుండి వసూలయ్యేటువంటి పన్నుల్లో 30% వాటాను గ్రామ పంచాయతీలకు కల్పిస్తామని చెప్పేసి పరిశ్రమల శాఖ వెల్లడించింది. ఓకేనా? సో 30% గ్రామ పంచాయతీకి ఇస్తుంది. ఎక్కడి నుంచి అంటే పరిశ్రమల నుంచి వసూలయ్యే పన్నుల్లో. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2025. సో ఈ ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2025 అనేది ఇప్పుడు ఫోర్త్ ఎడిషన్ అనమాట, 2025లో వచ్చింది. ఈ రిపోర్టును ఎవరు విడుదల చేస్తారు అంటే టాటా ట్రస్ట్ వాళ్ళు విడుదల చేస్తారనమాట. సో 4 అంశాలపై అధ్యయనము మొత్తం అంటే ఎన్ని అంశాలపై అధ్యయనం చేస్తారు ఇండియా జస్టిస్ రిపోర్ట్లో భాగంగా అంటే 4 అంశాలపై. సో మొత్తంగా ఈ 4 అంశాలలో కూడా మొత్తంగా టోటల్గా మన తెలంగాణ రాష్ట్రానికి 3వ ర్యాంక్ వచ్చిందనమాట, అంటే యావరేజ్గా 4 అంశాల మీద. ఓకేనా? నెక్స్ట్ పోలీస్ శాఖ యొక్క పనితీరులో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో ఉందన్నమాట. సో ప్రజలకు న్యాయం అందించే విషయంలో కోటి కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి 18 రాష్ట్రాల్లో తెలంగాణ ఫస్ట్ స్థానంలో ఉందన్నమాట. దేంట్లో అంటే పోలీసుల యొక్క పనితీరులో. అలాగే ప్రజలకు న్యాయం అందించే పోలీసులు, న్యాయస్థానాలు, జైళ్ళు, న్యాయ సహాయము వంటి విభాగాలు పనితీరును అధ్యయనం చేసినటువంటి టాటా ట్రస్ట్ 2019 నుండి కూడా రాష్ట్రాలకు ర్యాంకులు ఇస్తుంది. అంటే ఎప్పటి నుంచి ర్యాంక్స్ ఇవ్వడం జరుగుతుంది అంటే 2019 నుంచి ఇస్తున్నారనమాట. సో ఏంటి అంటే పోలీసులు, న్యాయము, జైళ్ళు, న్యాయ సహాయం ఇవన్నీ అంశాల్లో అనమాట. మరి తెలంగాణ పోలీసింగ్లో ఫస్ట్ ప్లేస్లో ఉందన్నాం కదా, మరి జ్యుడిషియరీ చెప్పాం కదా, పోలీసులు, న్యాయస్థానాలు. సో మన న్యాయస్థానాల్లో జ్యుడిషియరీలో తెలంగాణ 2వ స్థానంలో ఉంది. నెక్స్ట్ జైళ్ళు అన్నాం కదా, జైళ్ళ విభాగంలో 7th ప్లేస్లో ఉందన్నమాట. తర్వాత ఏంటి న్యాయ సహాయం అంటే లీగల్ ఎయిడ్ ఉంది కదా, ఈ లీగల్ ఎయిడ్లో ఏమో తెలంగాణ 10th ప్లేస్లో ఉందన్నమాట. మరి ఓవరాల్గా చూస్తే ఇవన్నీ అంశాలు, ఈ 4 అంశాల్లో కూడా మనకి థర్డ్ స్థానంలో ఉంది తెలంగాణ. స్కోర్ ఎంత అంటే 6.15 అనమాట. సో ఈ 4 అంశాల్లో కూడా ఈ రిపోర్ట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మరి ఫస్ట్ ప్లేస్లో అంటే ఓవరాల్గా థర్డ్ ప్లేస్లో తెలంగాణ ఉంది అన్నాం కదా, మరి ఫస్ట్ ప్లేస్లో ఎవరు అంటే కర్ణాటక అనమాట. ఓకేనా? సో 2019లో ఫస్ట్ ఎడిషన్ అంటే మనకు 2019 నుంచి ర్యాంకులు రిలీజ్ చేస్తున్నారన్నాం కదా, 2019లో ఫస్ట్ ఎడిషన్లో ఓవరాల్గా తెలంగాణకు 11th rank వచ్చిందనమాట. ప్రజెంట్ ఎంత? థర్డ్ ర్యాంక్ అనమాట. స్టార్టింగ్లో ఎంత ఉండేదంటే 11th rank, అంటే 11th rank నుంచి థర్డ్ ర్యాంక్కు మెరుగుపరుచుకుందనమాట. ఓకేనా?
అట్లాగే కానిస్టేబుల్ల స్థాయిలో రాష్ట్రంలో 13% మాత్రమే ఖాళీలు ఉన్నాయన్నమాట. అంటే కానిస్టేబుల్స్ ఉంటారు కదా, ఆ స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో 13% మాత్రమే ఖాళీలు ఉన్నాయి. ఇది జాతీయ సగటు కంటే కూడా చాలా తక్కువ అనమాట. అంటే జాతీయ స్థాయిలో ఇంకెక్కువ శాతం కానిస్టేబుల్ ఉంటే తెలంగాణలో 13%మే ఉంది. అట్లాగే తెలంగాణ పోలీస్ శాఖలో 9% మంది మాత్రమే మహిళా పోలీసులు ఉన్నారనమాట. కానీ జాతీయ స్థాయి కంటే ఇది చాలా తక్కువ. అంటే మహిళా పోలీసులు తెలంగాణ రాష్ట్రంలో చాలా తక్కువ ఉన్నారనమాట. సో పట్టణ ప్రాంతాల్లో ప్రతి 10.6 చదరపు కిలోమీటర్లకి, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి 282 చదరపు కిలోమీటర్లకి కూడా ఒక పోలీస్ స్టేషన్ అనేది ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఓకేనా? అతి తక్కువ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు ఉన్న రాష్ట్రంలో దేశంలోనే తెలంగాణ ఫస్ట్. ఓకేనా? అతి తక్కువ పరిధిలో అంటే తక్కువ తక్కువ డిస్టెన్స్కి పోలీస్ స్టేషన్లు ఉన్న రాష్ట్రంలో దేశంలోనే తెలంగాణ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అట్లాగే మహిళా జడ్జీలు ఉంటారు కదా, అంటే మహిళల శాతం మనకి న్యాయస్థానంలో అంటే న్యాయ విషయాలలో మహిళా జడ్జీల్లో తెలంగాణ ఫస్ట్ స్థానంలో ఉందన్నమాట. ఓకేనా? అది మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్. సో మరి ఫిఫ్త్ కరెంట్ అఫైర్ ఏంటి అని అంటే సియోరో లియోన్కి భారత్ సాయం అనమాట. అయితే మనకి పశ్చిమ ఆఫ్రికా దేశం అన్నట్టు ఈ సియోరో లియోన్ అనేది ఏంటి అంటే పశ్చిమాఫ్రికా దేశము. సో ఈ పశ్చిమాఫ్రికా దేశమైనటువంటి సియోరో లియోన్కి వికలాంగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టు నిమిత్తం భారత్ 9,90,000 డాలర్లు అంటే 8.52 కోట్ల ఆర్థిక సాయం అనేది అందించిందనమాట. ఎవరికి అనంటే సియోరో లియోన్కి. ఎందుకంటే ఈ సియోరో లియోన్ అనేది వికలాంగులకు సంబంధించి ఒక కొత్త ప్రాజెక్ట్ని రూపొందించిందనమాట. ఆ ప్రాజెక్టుకి సహాయంగా ఈ భారత్ అనేది 9,90,000 డాలర్లు అనేది ఆర్థిక సహాయం అందించిందనమాట. నెక్స్ట్ మనకేంటి, యుఎన్డిపి వివరాల ప్రకారం గతంలో సియోరో లియోన్ ప్రభుత్వం తమ దేశంలో వికలాంగులకు స్థిరమైనటువంటి జీవనోపాధిని కల్పించడం కోసం చేసినటువంటి అభ్యర్థనకు ప్రతిస్పందనగా మన ఇండియా సహాయం అనేది అందించిందనమాట. ఓకేనా? సో 2017లో భారత్ స్థాపించినటువంటి ఇండియా ఐక్యరాజ్య సమితి డెవలప్మెంట్ పార్ట్నర్షిప్ ఫండ్ అభివృద్ధి, ఇది ఒక ఫండ్ వీళ్ళిద్దరు ఎవరెవరు కలిసి అంటే 2017లో భారత్ స్థాపించిందనమాట. సో ఇండియా మరియు యుఎన్ఓ, ఓకేనా, ఇండియా యుఎన్ఓ యొక్క డెవలప్మెంట్ పార్ట్నర్షిప్ ఫండ్ ఉంటుంది కదా, ఈ ఫండ్ని ఎవరైతే ఏ దేశాలైతే అభివృద్ధి చెందుతున్నాయో అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులకి మద్దతును తెలుపుతారన్నమాట. దీంట్లో నుంచి ఫండ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మరి సియోరో లియోన్కి ఉత్తరంలో తూర్పులో ఏముంది అంటే గినియా ఉంది, దక్షిణాన ఏముంది అంటే లైబీరియా ఉంది, పశ్చిమాన ఏముందంటే అట్లాంటిక్ మహాసముద్రం ఉందన్నమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.